హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనుక్కోవాలని ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుందండి. కొందరికైతే బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఐటమ్స్ తెగ కొనేస్తూ ఉంటారు. అందుకు వాళ్ళకైతే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే బంగారం కొనుక్కుంటే చాలా మంచిదేనండి నా ఉద్దేశం ప్రకారం అయితే, నాకు ఇష్టం అనమాట. సో ఈ రోజు మీరు చూడబోయే కలెక్షన్ వచ్చేసి పాపిడి బిళ్ళలు, అలాగే ఆడ చక్కటి బ్రాస్లెట్స్ అండి, లేడీకి సంబంధించినవి. సో మరి ముకుంద జ్యువెలర్స్లో ఎందుకు బంగారం కొనుక్కోవాలని మీరు అడిగితే నేనేం చెప్తాను అంటే, ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. అంతకుమించి మనకి లేదనమాట, హైయెస్ట్ ఏం లేదు, twelve percent highest. Making charges zero, ఎక్కువ లేదనమాట. జీరో అసలు ఎక్కువైనా అసలు జీరో లేనే లేదు. సో మన మేకింగ్ ఛార్జెస్ లేవు. ఫ్యాక్టరీ అవుట్లెట్ మనకి బా ముకుంద జ్యువెలర్స్లో అద్భుతమైన డిజైన్స్ తక్కువ వెయిట్లోనే గ్రాండ్ లుక్ ఎక్కువగా ఇస్తున్నారండి. సో నేను నేను ఇంతవరకు నా వీడియోస్ చూసి చాలామంది కూడా షోరూమ్ని విజిట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో పాపిడి బిళ్ళలు అలాగే బ్రాస్లెట్స్ అవి కూడా మచ్చుకు తీసుకొచ్చాను. లేట్ లేకుండా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసి
పదిహేను గ్రాములో వస్తుంది సార్. ఎయిటీన్ క్యారెట్స్లో వస్తుంది మనకి.
ఓకే, ఇది ఎయిటీన్ క్యారెట్స్లోనండి.
ఫిఫ్టీన్ గ్రామ్స్,
చూడండి కనిపిస్తుందా? ఎన్ని గ్రామ్స్ ఉంది? పది గ్రాములు వచ్చి పదిహేను గ్రాములు.
పదిహేను గ్రాములు ఉంది. పదిహేను.
ఇదొకటి. నెక్స్ట్
ఇదైతే నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సేమ్ ఇది కూడా మనకి eighteen carats gold rose గోల్డ్లో వస్తుంది అనమాట.
eighteen carats కూడా రోజ్ గోల్డ్లో మనకి ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో, నైన్ గ్రామ్స్ చూసారా?
నైన్ గ్రామ్స్.
ఓకే, నెక్స్ట్
దీని వెయిట్ వచ్చేసి మనకి పద్నాలుగు గ్రాములు వస్తుంది సార్.
పద్నాలుగు గ్రాములండి. ఒకసారి చూడండి,
యాంటిక్లోనే మనకి ట్వంటీ టూ క్యారెట్ వస్తుంది మనం వీటిలో నైన్ వన్ సిక్స్.
ఇదిగోండి నైన్ వన్ సిక్స్లో ఎంత బాగుందో. మనకి ఇక్కడ తీయడానికి ఇట్లా స్క్రూ సిస్టమ్ అంతా ఉందండి. ఇట్లా లాక్ సిస్టమ్ ఉంది, ఇక్కడ లాక్ సిస్టమ్ ఉందన్నమాట. ఇక్కడ మనకి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, చూసేయండి. ఓకే, ఫోకస్ ఎంత వచ్చింది సార్? ఓకే, నెక్స్ట్
దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ గ్రామ్స్లో ఉంది సార్.
థర్టీన్ గ్రామ్స్ అమ్మా.
థర్టీ రూబీ ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట మనకి లక్ష్మీదేవి.
ఓకే, లక్ష్మీదేవి కనిపిస్తుందా అండి? మంచి కెమెరాలో తెలుస్తుందా? తెలుస్తుందా? త్రీ ఎక్స్ క్లారిటీ వస్తుందా? అవునా, అయితే ఓకే. ఓకే, నెక్స్ట్ పాపిడి బిళ్ళలండి. ఇట్లా పెట్టుకొని చక్కగా చూపించండి.
చేతిలో అంత లుక్ రావాలి.
చేతులు లుక్ రావట్లేదా? అయితే ఇలా వస్తుందా లుక్ అండి చూడండి.
బ్యాక్గ్రౌండ్.
ఎలా ఉంది ఇది? బాగుందా? మీకు నచ్చిందా? దీని గురించి చెప్పాలి, పట్టుకోతల్లి.
వెయిట్ కూడా నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్ మనకి. రూబీ ఎమరాల్డ్ కింద వచ్చేసి మనకి రూబీ బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది అనమాట.
ఓకే, ఎయిట్ గ్రామ్స్లోనే వస్తుందా?
ఎయిట్ నైన్ నైన్ గ్రామ్స్ వస్తుంది Sir weight.
నైన్ గ్రామ్స్ వస్తుంది. Okay, next.
ఇది వచ్చేసి నక్షి ప్యాటర్న్లో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్ గ్రామ్స్.
Okay
కింద వచ్చేసి మనకి చిన్నగా ముత్యాలు వస్తుంది అనమాట.
ఓకే
ఇది వచ్చేసి రామ్ పరివార్లో వస్తుంది, fifteen grams. Ruby emerald C Z multi combination వస్తుంది అనమాట.
ఓ ఓకే. ఎన్ని ఎన్ని ఎంత ఉంది వెయిట్ ఇది?
ఫైవ్ గ్రామ్స్ ఉంది సార్.
ఫైవ్ గ్రామ్స్ ఉందా? చూడండి ఎంత బాగుందో చక్కగా సింపుల్గా ఎవరికైనా చిన్నపిల్లలకి మనవలకి మనవరాళ్ళకి కనిపించట్లేదా?
రామ్ పరివార్ వస్తుంది.
కెమెరామెన్ మొహం చూడండి, మూవ్ అంటున్నాడు.
రివర్స్.
రివర్స్ వచ్చిందా?
ఇందాక నుంచి రివర్స్ చూపించాను. సరే, ఓకే, ఇప్పుడు డన్.
ఇప్పుడు ఓకేనా sir?
Okay.
Thank you sir. <laughs> Okay, next
ఇది ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది సార్ మనకి.
ఎయిట్ గ్రామ్సా?
పచ్చి వర్క్లో వస్తుంది అనమాట. విత్ పీకాక్ వస్తుంది.
ఎంత బాగుంది. మీకు డిజైన్ క్లియర్గా తెలుస్తుందా అండి?
కింద వచ్చేసి
ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ఇక్కడ నుంచి కెమెరాలో ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఓకే, నెక్స్ట్ ఇది కొంచెం పెద్దగా ఉన్నట్టుంది.
లెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్ దీని వెయిట్.
ఇక్కడ పెట్టేసేయండి. లెవెన్ గ్రామ్స్ అంట అండి, చూడండి. Wow wow wow.
Emerald beat అనేది ఎక్కువ హైలైట్ అవుతుంది దీంట్లో. సైడ్ వచ్చేసి పీకాక్ స్టైల్ వస్తుంది.
ఓకే, సో ఇదన్నమాట. మీకు నచ్చే అనుకుంటున్నాను. పాపిడి బిళ్ళలు అలాగే బ్రాస్లెట్స్లో మన ఎయిటీన్ గ్రామ్ ఎయిటీన్ క్యారెట్స్లో కూడా ఉంది, అలాగే ట్వంటీ టూ క్యారెట్స్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇంకా బోల్డ్ అని ఉన్నాయండి.
ట్వంటీ టూ క్యారెట్స్లో కూడా వస్తుంది.
మనం ఎక్కువ టైం అయితే మీరు బోల్డ్ కొడుతుంది అంటారు, అందుకే స్వీట్ అండ్ షార్ట్గా చూపిస్తున్నాను అనమాట. ఖచ్చితంగా మీ షోరూమ్ విజిట్ చేయండి. మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి సరే వాట్సాప్ పంపించండి. పంపించి ఏంటి సార్ ఇలా ఇలా అంటున్నారు, ఓ మీకు మీకు నచ్చిందా ఇది? ఓకే తీసుకోండి అయితే, మీ మనవరాలకి బాగుంటుంది. సో అదనమాట అండి. Thank you so much watching. Screen డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించేసేయండి. డీటెయిల్స్ క్లియర్గా తెలుసుకొని విజిట్ చేయండి. Hyderabad లో ఉన్న వాళ్ళైతే మన దిల్సుఖ్నగర్ కొత్తపేటలో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి. కొత్త బ్రాంచ్ విజిట్ చేయండి, చాలా బాగుంది. Okay, thank you.